అందరికీ నమస్కారం అండి. కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. ఈ మార్గశిర మాసంలో కొన్ని పనులు చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. కొన్ని పనులు కనుక చేసినట్లయితే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మార్గశిర మాసంలో మనం ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అన్న విషయాలను గురించి తెలుసుకుందాము. ఈ మాసంలో జనవరి పదిహేనో తేదీ వరకు అంటే మకర సంక్రాంతి వరకు కర్మాలు ఉంటాయి. ఈ రోజులను చెడ్డ రోజులుగా భావిస్తారు. ఈ రోజులలో ఎలాంటి శుభకార్యాలు చేయరు. ఒకవేళ ఎవరైనా పొరపాటున చేసినా వాటి వల్ల ప్రతికూల ఫలితాలు కలుగుతాయి. జీవితంలో ఎంతో ముఖ్యమైన వివాహము మొదలైన వాటిని ఈ రోజుల్లో అసలు చేయకూడదు. ఇలాంటి కార్యక్రమాలు చేసే ఇళ్లలో లక్ష్మీదేవి నివసించదు. ఈ మార్గశిర మాసంలో ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ కాలంలో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి శరీరానికి వెచ్చదనాన్ని ఇచ్చే బెల్లము, లవంగాలు, ఆకుకూరలు, నువ్వులు వంటి ఆహారాలను తీసుకోవాలి. ఇవి శరీరంలో వేడిని పుట్టించి ఆరోగ్యంగా ఉంచుతాయి. ఈ కాలంలో కారం ఎక్కువగా తినడం మానేయాలి. వేయించిన ఆహారాలు, అధిక ఉప్పుకు దూరంగా ఉండాలి. ఈ మార్గశిర మాసంలో ముఖ్యంగా సూర్యుడిని పూజించడం జరుగుతుంది. ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. ఇలా ప్రతిరోజు సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన వారికి వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఆరోగ్య సమస్యలు కూడా చక్కబడతాయి. మార్గశిర మాసంలో సాధ్యమైనంత వరకు ఎరుపు, పసుపు పువ్వులు పూజకు వినియోగించటం మంచిది. అలాగే మార్గశిర మాసంలో నెయ్యి, కందిపప్పు, బియ్యము దానం చేయటం చాలా శుభప్రదము. ఇలా దానం చేయటం వల్ల పితృదేవతలు చాలా సంతోషిస్తారు. ప్రతి ఆదివారము వ్రతం పాటించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఇంటికి సుఖము, ఐశ్వర్యము, ఆరోగ్యము, సంతోషము అన్నీ సమకూరుతాయి. ఈ మార్గశిర మాసంలో ఈ నియమాలన్నీ పాటించినట్లయితే తప్పకుండా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.